హాయ్ అండి, నేనైతే టమాటా కుర్మా అయితే చేస్తున్నాను. ఎలా చేస్తానో చూపిస్తానో చూడండి. ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ నువ్వులు, కొంచెము ఎండు కొబ్బరి, మూడు లవంగాలు, రెండు యాలకులు, చెక్క, జీలకర్ర వేసుకొని మంచిగా ఫ్రై అయిపోయాక మిక్సీ జార్లో వేసుకొని ఒక మూడు పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. వేసుకొని పేస్ట్ లాగా చేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత మళ్ళీ పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకొని జీలకర్ర, ఆవాలు వేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్నాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు కూడా వేసుకొని టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి. టమాటాలు మంచిగా ఫ్రై అయిపోయాక తగినంత సాల్ట్ వేసుకొని కొంచెం కారం వేసుకొని కలబెట్టుకోవాలి. మంచిగా కల కలబెట్టుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని కూడా వేసుకోవాలి. వేసుకొని మంచిగా కొన్ని వాటర్ కూడా పోసుకోవాలి. పోసుకొని మూత పెట్టేసుకుందాం. ఒక ఐదు నిమిషాల తర్వాత తీసి చూద్దాం. చూడండి ఎలా అయిందో, సూపర్ టమాటా కుర్మా అయితే బాగుందండి. లాస్ట్గా కొంచెం కొత్తిమీర చల్లుకోవాలి. ఓకే.